నిన్న నేడు నిరంతరము యుగయుగములో మార్పు లేని దేవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. హృదయమును కఠినపరచుకునివాడు కీడులో పడును. సామెతల గ్రంథము 28వ అధ్యాయము 14వ వచనం. అవును ప్రియులారా, ఎవరైతే దేవుని యొక్క మాటకు అవిధేయులై ఆయన మాట లెక్క చేయనటువంటి స్థితిలో ఉండి ఎంత మాత్రము లోబడకుండా తనకిష్టానుసారమైనటువంటి జీవితము జీవించేటువంటి వాడు, దేవుని యొక్క మాటలకు విధేయత చూపించకుండా తన హృదయాన్ని కఠినపరుచుకునేటువంటి వాడు కీడులో పడతాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు వారు దేవునికి మొరపెడుతున్నారు, అయ్యా, ఈ యొక్క భయంకరమైనటువంటి అగ్ని కొలిమిలాంటి ఈ యొక్క ఐగుప్తు నుంచి మాకు విడుదల దయచేవా, వెట్టి చాకరీని మేము చేయలేకపోతున్నాము అని దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు బానిసత్వం నుంచి విడుదల దయచేసి పాలు తేనెలు ప్రవహించేటువంటి శ్రేష్టమైన ఫలభరితమైనటువంటి దేశమైనటువంటి కనానుకి వారిని తీసుకువెళ్ళడానికి దేవుడు ప్రారంభించాడు. వారు తినడానికి లేనప్పుడు దేవతలు తినేటువంటి ఆహారమైనటువంటి మన్నాను కురిపించారు. మాంసాహారం కావాలన్నప్పుడు పూరేళ్లను రప్పించారు. వారికి దప్పికైనప్పుడల్లా బండ నుంచి సమృద్ధి అయినటువంటి శ్రేష్టమైనటువంటి నీటిని వారికి దయచేయటం జరిగింది. ఇన్ని అద్భుత కార్యాలు చేసినప్పటికీ దేవుడు వారి యొక్క హృదయాన్ని కఠినపరుచుకొని ఇహలోక సంబంధమైనటువంటి ఆహారము నిమిత్తమై వారు అనుదినము దేవుని మీద సనిగినట్లుగా గొనిగినట్లుగా మనం చూడొచ్చు. వారి మధ్య ఉన్నటువంటి మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనబరచగా ఇశ్రాయేలీయులు మరలా ఏడ్చి, మాకెవరు మాంసము పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకము వచ్చుచున్నవి. అప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లలేదు. ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరేమీయూ లేదని చెప్పుకొనిరే. ఐగుప్తులో తిన్నటువంటి వాటిని జ్ఞాపకం చేసుకుంటూ వారు దేవుడిచ్చేటువంటి శ్రేష్టమైనటువంటి మన్నాను వారు నిరాకరించినట్లుగా మనం చూడొచ్చుకున్నారు. కాబట్టి వారి యొక్క హృదయాన్ని కఠినపరచుకోవటం వల్ల యెహోవా దానిని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని ఆ పాలెమును ఒక కొన దహింపసాగెను. ఇహలోక సంబంధమైనటువంటి తిండి మీదే వారు ధ్యాస పెట్టుకుని వారి యొక్క హృదయాన్ని కఠినపరచుకొని తద్వారా దేవుని యొక్క కోపము వారి మీద రగులుకొని అగ్ని దిగి వచ్చినట్లుగా మనం చూడొచ్చు. అందుకని ఇక్కడ అంటున్నాడు, వారు కీడులో పడును. ఈనాడు కూడా అనేక మంది దేవుని యొక్క మాటను నిర్లక్ష్య పెడుతున్నారు. దేవుడు మనందరికీ కూడా ఉచితంగా తన యొక్క రక్షణను మనకిస్తున్నాడు. మన ప్రతి పాపము తీసివేయబడాలని ఆయన కల్వరి శిలువలో తన యొక్క అమూల్యమైన పవిత్రమైనటువంటి రక్తాన్ని కార్చి ఆ రక్తము ద్వారా మనందరికీ కూడా విమోచన దయచేస్తున్నటువంటి దేవుడు. కానీ ఆ రక్షణను నిరాకరిస్తూ అనేకులు దేవుని నామాన్ని దూషించేటువంటి స్థితిలో ఉంటున్నారు.
అందుకనే ప్రభు అంటున్నాడు రోమాపత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తే, దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహైశ్వర్యమును, సహనాన్ని, దీర్ఘశాంతాన్ని నీవు తృణీకరించుదువా? నీ కాఠిన్యమును మార్పు పొందనటువంటి నీ యొక్క హృదయాన్ని అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని యొక్క న్యాయమైన తీర్పు అమలుపరచు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొంచున్నావు. కాబట్టి దేవుడిచ్చేటువంటి రక్షణ ఉచితం. నీ పాపాలన్నీ కూడా తీసివేసి నిత్యమైనటువంటి నరకము నుంచి నిన్ను తప్పిస్తాను. ఆ వేదనకరమైనటువంటి అగ్నిగుండములోనికి వెళ్లకుండా నీ ప్రాణాన్ని రక్షిస్తాను. చావుగోతి నుంచి నేను నిన్ను లేవనెత్తి సజీవులుగా ఉంచి సమాధానకరమైన, సంతోషకరమైనటువంటి, నెమ్మది కలిగినటువంటి నిత్యరాజ్యంలో నిన్ను చేర్చుకుంటాను రా అని ప్రభు ఉచితంగా తన యొక్క కృపనిస్తే, రక్షణనిస్తే, ఆ రక్షణకరమైనటువంటి మాటలను వినకుండా నిర్లక్ష్యపెట్టి ఆయన యొక్క దీర్ఘశాంతాన్ని, సహనాన్ని మనము లెక్క చేయనటువంటి స్థితిలో ఉంటున్నాం ప్రియులారా. అందుకని ఇక్కడ ప్రభు అంటున్నారు, నిన్ను మారు మనసు పొందడానికి ఈ యొక్క మాటలు నిన్ను ప్రేరేపిస్తుంటే నీవు నీ హృదయాన్ని కఠినపరుచుకుని మార్పు నొందనటువంటి నీ హృదయాన్ని బట్టి ఉగ్రత దినమందు నీకు నీవే నాశనాన్ని కొని తెచ్చుకుంటావు ఎందుకు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అవును, దేవుడు ఉచితంగా ఇస్తున్నాడు రక్షణ. నీవేమాత్రం కూడా డబ్బులు పెట్టాల్సినటువంటి అవసరం లేదు, నీవు శ్రమ పడాల్సినటువంటి అవసరం లేదు. కానీ యేసుక్రీస్తు నా సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నానని, ఆయన రక్తంలో ప్రతి పాపాన్ని నీవు కడుక్కుంటే చాలు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుండగా మనము మాత్రం మన హృదయాలను కఠినపరుచుకొని కీడులో పడేటువంటి దారులకు మనం వెళ్తున్నాం ప్రియులారా. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా ప్రభు ఆనాడు ఇశ్రాయేలు జనాంగము దేవుని యొక్క కాపుదలలో వెళ్ళినప్పటికీ ఇహలోక సంబంధమైనటువంటి ఆశలను బట్టి సనిగి గొనిగి దేవుని యొక్క ఉగ్రతను పొందుకున్నారు. ఈనాడు కూడా ఉచితంగా నేను ఇస్తాను నీకు రక్షణ అంటే ఆ రక్షణను నిర్లక్ష్య పెట్టి తమ సొంత కోరికలను ఇహలోక సంబంధమైనటువంటి ఆశల నిమిత్తమై దేవుని యొక్క ఆ రక్షణను నిర్లక్ష్యము చేసి తమ యొక్క హృదయాన్ని కఠినపరుచుకొని కీడులో పడబోతున్నారు. కాబట్టి మన హృదయాన్ని పరిశీలన చేసుకుందాం. లోకాశలను వదిలేసి రక్షణ మార్గంలోనికి వెళ్ళి నిరంతరము దేవునితో జీవిద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీ మాటలకు ప్రభా మా హృదయాన్ని కఠినపరచుకోవడం, మీ మాటలకు మేము లోబడినైనా మా యొక్క ప్రతి అవిధేయతనైనా మీ నామంలో ఒప్పుకొని విడిచిపెట్టి మీ కొరకు నైనా సాక్షిగా నిలబడే భాగ్యం దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.